ముప్పై సంవత్సరాల సేవకు వచ్చి మూడున్నర సంవత్సరాలు సేవ చేశారండి ఆయన. మూడున్నర సంవత్సరాలు సేవ చేసి యావత్తు దేశాన్ని, ప్రపంచాన్ని ప్రభావితం చేశాడండి యేసు ప్రభు. దేవునికి స్తోత్రం. ఆయన ఎండిన నేలలో, ఎండిన భూమిలో, పగిలిపోయిన భూమిలో ఆయన ఒక లేత మొక్క వలె ఎదిగాడండి. ఎవరి ఎదుట ఎదిగాడంట ఆయన? మన ఎదుట ఎదిగాడటండి. ఆయనకు స్వరూపమైనను సొగసైనను లేదంటండి. స్వరూపమైనను సొగసైనను లేనటువంటి దేవాది దేవుడు ఆ ఎండిన భూమిలో పడినటువంటి లేత మొక్క వలె ఎదిగి అణగారిపోయాడండి. నీ కోసము నా కోసం అణగారిపోయాడండి. శ్రమలకు అణగారిపోయాడండి, కష్టాలకు అవ- అణగారిపోయాడండి, బాధలకు అణగారిపోయాడండి, నిందలకు అవమ అణగారిపోయాడండి. ఆయన స్వరూపం ఏమైపోయింది? మాడిపోయిందండి. నల్లటి రూపం వచ్చేసిందండి. ప్రియ దేవుని సంఘ బిడ్డలారా, అందమైనటువంటి వ్యక్తి ఎండలోకి వెళ్ళేటప్పటికి ఎలాగుంటాడు చెప్పండి అమ్మా? అందహీనముగా తయారైపోతాడు. అందమైనటువంటి సుం- అందంగా, చక్కగా, ఎర్రగా, మంచిగా, సుందరంగా ఉన్నటువంటి ఒక కుమారుడు కానీ ఒక కుమార్తె కానీ వరుసమైన ఒక పది రోజుల పనిలోకి వెళ్తే వాళ్ళ స్వరూపం ఏమైపోద్ది చెప్పండి? స్వరూపం మొత్తము పాడైపోద్దండి. ప్రియ దేవుని సంగమ, ఈ మధ్యాహ్న కాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు మన మధ్యలో కలగొచ్చాడంటే అందమైన రూపమును దాల్చి వచ్చాడండి, సుందరమైన రూపమును దాల్చి వచ్చాడండి. ఆయన అందమైన సుందరమైన రూపమును దాల్చి వచ్చాడండి. అండి నీ కోసము నా కోసం భూమి మీద ఏమైనా చెప్పండి, ఆయన మూడున్నర సంవత్సరములు సేవ చేసి ఆయన దేహాన్ని నీకు నాకు అప్పగించి మూడు దినములు సమాధిలో ఉండి మూడో దినములు ఏం చేశాడు ఆయన? లేచాడు. ఆయన రిజరక్షన్, సమాధిలో నుండి పైకి లేచి నేను సజీవుడినై అనే.